వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి కొత్త సంవత్సరంలో మొదటి నెల జనవరి మీకు ఎలా ఉండబోతుంది, గ్రహాలన్నీ కూడా ఎలాంటి ఫలితాలు చూపిస్తున్నాయి, ముఖ్యంగా మీ రాశ్యాధిపతి అయిన కుజుడు హస్తంగతం చెందాడు అంటే కుజుడు బలం లేకుండా ఉన్నాడు. ఇలాంటి టైంలో మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఉద్యోగ జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే మీ వ్యాపారాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే మీరు పెట్టే పెట్టుబడులు, మీరు చేసే పనుల్లో ఎలాంటి గ్రోత్ ఉండబోతుంది, మీ దశలు అంతర్దశలు మీకు ఎలాంటి ఎఫెక్ట్ చూపించబోతున్నాయి, నూతన సంవత్సరం స్టార్టింగ్ ఎలాంటి మలుపులు మీకు చూపించబోతుంది అనే ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని మేము ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో ఈ నూతన సంవత్సరంలో మొదటి నెల జనవరికి గ్రహాల గోచారరీత్యా ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారనే విషయాన్ని తెలుసుకునే ముందు ముందు ఈ జనవరి నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే పదో స్థానంలో ketuvu సంచారం జరుగుతుంది. అష్టమంలో వక్రించిన గురువు ఉన్నాడు. అష్టమంలో వక్రించడం వలన తప్పకుండా గురుబలం ఉన్నట్టే, ప్రాబ్లం లేదు, చక్కగా ఉంటుంది. పంచమంలో శని ఉన్నాడు. చతుర్థంలో రాహు సంచారం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా గోచార ఫలితాలు నిర్దేశించే నాలుగు గ్రహాలు రవి, sukrudu, కుజుడు, budhudu రెండో స్థానంలో, మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఒక్కొక్కరు కూడా మళ్ళీ అంతా కలిసికట్టుగా వెళ్తారనమాట. rahuvu, రవి, కుజుడు, sukrudu, budhudu. ఎప్పుడైనా సరే శుక్రుడికి గ్రహాల దగ్గరగా వస్తే అవి తమ శక్తిని కోల్పోతాయి, హస్తంగతం చెందుతాయి అన్నమాట. అంటే మీకు ముఖ్యంగా మీ రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన కుజుడు, అలాగే మీ సప్తమాధిపతి వ్యయాధిపతి అయిన sukrudu, వీళ్ళు హస్తంగతం చెందారనమాట. అంటే ఇలా ప్రధాన గ్రహాలైన ఈ కుజ శుక్రులు హస్తంగతం చెందడం వలన జనవరి నెలలో వచ్చే ఫలితాలపైన ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ ఒకటి ఆరు అంటే ముఖ్యంగా డే టు డే లైఫ్ మీరు మొత్తం కూడా ఒక సైలెంట్గా అయిపోతారనమాట. అంతా బాగానే ఉంటుంది, ఫైనాన్షియల్గా ఎంతో కొంత బాగానే జరుగుతుంది, జాబు బాగానే వెళ్తుంది, వ్యాపారాలు బాగానే వెళ్తాయి, జరిగేవన్నీ కూడా బాగానే వెళ్తున్నప్పటికీ కూడా మీకు పరిస్థితులు ఏమో అర్థం కాదనమాట. అలా సైలెంట్గా ఉంటాయి అన్నమాట. ఏం జరుగుతుందో అర్థం కాదు. రాబోయే రోజుల్లో ఏమన్నా భయం వేస్తుందా అంటే అది కూడా ఏమో చెప్పలేం. మనం అనుకున్నది జరుగుతుందా లేదా అది కూడా చెప్పలేం. ఎప్పుడు కూడా పోరాడదాం, ఏదో రకంగా ముందుకెళ్దాం అనే వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఈ సైలెన్స్ అనేది భయం వేస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏమనిపిస్తుందంటే మనం ఇక్కడ దాకా ఒక fifty percent, thirty percent, seventy percent ముందుకు లాక్కొచ్చిన కొన్ని పనులు అనమాట. అవి పర్సనల్ లైఫ్ పనులు కావచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ లైఫ్ పనులు కావచ్చు, ఏ పనులైనా సరే ఇక్కడి నుంచి ముందుకు తీసుకెళ్లాలా లేకపోతే ఆపేద్దామా, గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పటి నుంచో ముందుకు తీసుకెళ్తున్న పనుల విషయంలో కూడా ముందుకు తీసుకెళ్లాలా ఆపేద్దామా, ఏం చేయాలి? ఓకే, ఎందుకంటే ఈ గురువు వక్రంలో ఎప్పుడు ఇలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటి, లాస్ట్ ఇయర్ ఏంటి, అంతకు ముందు ఏంటి, ఎన్నేళ్ల ముందైనా సరే ఈ గురువు వక్రం వచ్చినప్పుడల్లా మీ మీద మీకే చిరాకు, కోపం, ఏమి చేతకాంతనం అన్నీ ఉండి కూడా మన లైఫ్లో అనుకున్నది సాధించలేకపోతున్నాం, లేకపోతే హ్యాపీగా ఉండలేకపోతున్నాం, చుట్టూ ఉన్న వనరులతో ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నాం, ఎందుకు నాకు ఈ తలపోటు, ఎందుకు నాకు ఈ గోల, ఈ గోల ఎప్పుడు కుదిలిద్ది అనే సంఘర్షణ అంతా కూడా ఎప్పుడు కూడా గురువక్రంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి సంఘర్షణలోనే జనవరి నెలలో ఎక్కువగా వృశ్చిక రాశి వారు నలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సంఘర్షణ పడినా, సంఘర్షణ పడపోయినా, ఇబ్బంది పడినా, ఇబ్బంది పడపోయినా చేసేది ఏమీ లేదు. కాబట్టి కొంతవరకు ప్రశాంతంగా ఉండడానికి, ఎంత కష్టమైనా సరే ఉన్న పరిస్థితులను ఎంజాయ్ చేయడానికి ప్రయత్నించడం చాలా చాలా మంచిది.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
ఎవరికైనా జీవితంలో వృత్తి ఉద్యోగాలు, ఫైనాన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ స్థానంలోనే గత కొంతకాలంగా ఒక వన్ ఇయర్ నుంచి కూడా ketuvu పదో స్థానంలో ఉన్నాడు. అంటే ఏంటంటే జరిగే ఉద్యోగం, వ్యాపారాల్లో మీ ప్రమేయం ఏమీ లేకుండానే అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఒకసారి అప్, ఒకసారి డౌన్, ఒకసారి అప్, ఒక్కొక్కసారి డౌన్. మీరు సీరియస్గా తీసుకుని ఉద్యోగం బాగా చేద్దాం అనుకుంటే అప్పుడేమో ముందుకెళ్ళదు, మీరు అమ్మో నేను చేయలేను అనుకున్నప్పుడేమో ముందుకెళ్దాం. ఇలాంటి విచిత్రమైన పరిస్థితులు ఉద్యోగ వ్యాపారాలు మన దైనందిక జీవితంలో ఏం చేసినా సరే, అవి రియల్ ఎస్టేట్ కావచ్చు, ఫైనాన్స్ business కావచ్చు, ఏ కన్సల్టెన్సీలు కావచ్చు, ఏ బిజినెస్లు అయినా సరే మీరు అనుకున్నప్పుడేమో ముందుకు వెళ్ళవు, అనుకున్నప్పుడేమో ముందుకు వెళ్తే ఎప్పుడు ఎలా అవుతుందో మీకే అర్థం కాదనమాట. అప్పుడు ఏం చేయాలంటే కాముగా ఉండడమే. మీకు నష్టం అనేది రాదు. మొత్తం మీద నెల మొత్తంలో ఓవరాల్గా బెటర్గానే వస్తుంది. అయితే ఆ బెటర్మెంట్ కూడా తృప్తినివ్వని పరిస్థితులు అప్పుడప్పుడు ఏర్పడతాయి అన్నమాట. ఇంకా ఏదో చేయాలనిపిస్తుంది, ఎందుకులే అనిపిస్తుంది, అంతా కూడా విచిత్రంగా ఉండే నెల జన జనవరి నెల ఉంటుంది. ఇక ఫైనాన్షియల్గా ద్వితీయ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉన్నాయి. ఇన్ని గ్రహాలు ఉండడం వల్ల ఏమవుతుంటే కుటుంబంలో మీరే అరిచేయడం, మీరే తిట్టేయడం, మళ్ళీ మీరే వాళ్ళని బతిమాలుకోవడం, మీరే సైలెంట్ అయిపోవడం, కుటుంబ పరిస్థితుల్లో కూడా ఏమీ చేయలేని పరిస్థితులు అనమాట. అంటే మనం ఎవరికి అక్కర్లేదా అని ఒక్కొక్కసారి అనిపించడం, మనం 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 ఎందుకు ఇలా బతుకుతున్నాం, మనం మనం ఎంత మేలు చేసిన ఇతర వ్యక్తులకి మనల్ని ఏంటి ఎవరు పట్టించుకోరు, మనం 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 ఎందుకు ఇలా ఉంటున్నాం, ఈ రిలేషన్షిప్స్ అన్ని కూడా ఇంత గందరగోళంలో ఎందుకున్నాయి అన్న ఒక నిర్లిప్తత, ఏదో అసహాయత బాగా మనసులో ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే ఎవ్వరికి మీ గురించి ఆలోచన లేదని కాదు, మీరంటే కొంత భయం ఉండడమో లేకపోతే మీకు చెప్తే ఏమవుతుందో అని తప్ప మీరేమి అనవసరంగా మీ పర్సనల్ విషయాల గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ముఖ్యంగా ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకంలో rahuvu చంద్రుడు, చంద్రుడు ketuvu ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఈ టైంలో ఏంటంటే వాళ్ళకి పిచ్చెక్కేద్ది అనమాట, మెంటల్ మెంటల్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరు మనల్ని పట్టించుకోవట్లేదు, ఎవరు కూడా మనల్ని ఆలో మన గురించి ఆలోచించట్లేదు, మనం అవసరం వస్తేనే ఫోన్ చేస్తారు, అవసరం వస్తేనే డబ్బులు కావాలో ఏదన్నా అవసరం వస్తేనే మనం మన దగ్గరికి వస్తున్నారు, లేకపోతే మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి విషయాల్లో మీరు పెద్దగా ఎక్కువగా ఆలోచించొద్దు, కొంచెం ప్రశాంతంగా ఉండండి, మానసికంగా దృఢంగా ఉండండి. ఇక నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు. నాలుగో స్థానంలో రాహు ఉండడం వల్ల ఏంటంటే ఇమోషనల్ గా బ్యాలెన్స్ గా ఉండాలి. ఇలాంటి వీక్ పరిస్థితుల్లో నాలుగో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే ఇమోషనల్ గా ఇంబ్యాలెన్స్ అయిపోతాం అనమాట. ముఖ్యంగా ఎవరైతే బాధల్లో ఉన్నారో, అంటే కొన్ని రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉండడం, వివాహం కావట్లేదని, వయసు పెద్దదైన వాళ్ళు, లేకపోతే ఉద్యోగం చాలా లాంగ్ టర్మ్ గా రాకపోవడం, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండడం, లేకపోతే వ్యాపారంలో అప్పుల బాధలు ఉండడం, ఎవరికైతే ఎక్కువ సమస్యలు ఉంటాయో వాళ్ళందరూ కూడా గతంలో జరిగిన కుజ అస్తంగతం ఈ టైంలో ఎలా అయినా సరే మనం వీటిని తీరుద్దాం, ఎలా అయినా సరే వీటిని ముందుకు తీసుకెళ్దాం, ఎలా అయినా వీటితో బయటపడదాం అన్న ఫైర్ అనేది ఈ నెలలో కొంచెం తగ్గిపోద్ది అనమాట. కాబట్టి బాధల్లో ఉన్న వాళ్ళందరికీ ఈ గురువక్రం టైంలో ఏంటంటే ఆ నిరాశావాదం ఎక్కువైపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ అష్టమంలో గురువు ఉన్నాడు, ఖచ్చితంగా వక్రించిన గురువు అక్కడ మేలే చేస్తాడు. ఆ మేలు ఎలా చేస్తాడు? మీరు బలంగా ఉండకుండా, మీరు బలంగా పోరాడకుండా అక్కడ అష్టమంలో ఉన్న గురువు మేలు చేయాలంటే ఎలా చేస్తాడు? మొహమాటాన్ని పూర్తిగా వదిలేయండి. మీకు సపోజ్ ఇవాళ ఒక రెండు మూడు లక్షలు, పది లక్షలు, ఎంతో మీ స్థాయిని బట్టి ఆ అప్పు ఉందనుకోండి, దాన్ని తీర్చడానికి ఇంట్లో కూర్చుని మీరు ఆలోచించి టీవీ చూస్తా అడిగితే ఏమనుకుంటారో, వాళ్ళని అడిగితే ఏమనుకుంటారో, వీళ్ళని అడిగితే ఏమనుకుంటారో కదా, అడిగి చూడండి. ఖచ్చితంగా ముగ్గురు నలుగురిని అడగండి, మీకు సహాయం అందిద్ది. ఖచ్చితంగా వక్రించిన గురువు అష్టమంలో ఉండడం వల్ల ఏదో రకంగా సహాయం అందిద్ది. అంతే తప్ప మీ మీ గురించి, మీకున్న సమస్యల గురించి, అది ఏదైనా మంచి సమస్యలు, చెడు సమస్యలు కాదు, గుడ్డి సమస్యలు, ఏ సమస్యలైనా సరే మీ మనసులో పెట్టేసుకుని మీ మైండ్లో పెట్టుకుని మీరు ఆలోచించకుండా కూర్చోవద్దు. అడగండి, అడిగి ప్రయత్నించండి, ఖచ్చితంగా వాటికి solutions దొరుకుతాయి. మీరు ఎంతైనా సరే ఒంటరిగా బాధపడినంత కాలం ఇలాగే ఉంటుందన్నమాట. ఏదో ఒకటి జరగాలంటే ముందు మీరు యాక్షన్ తీసుకోవాలన్నమాట. ఆ యాక్షన్ తీసుకుని దానికి ముందుకు వెళ్ళాలి. ఏదైనా జనవరి నెలలో వృశ్చిక రాశి వారు ఓ ఆలోచించకుండా ఉండడం మంచిదన్నమాట. జరిగే దాంట్లో పడిపోతూ ముందుకు వెళ్ళిపోండి, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండండి. చెప్పాలంటే అన్ని రాశుల మీద మీకే బాగున్నట్టు జనవరి నెలలో. ఎందుకంటే వక్రించిన గురువు అష్టమంలో ఉన్న, ఎప్పుడైతే గురువు యొక్క ఆ వక్రించిన గురువు అష్టమంలో ఉంటాడో, పాజిటివ్గా ఉంటాడో, కంఫర్ట్నెస్ అని ఉంటుంది. మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోరు, ఎక్కువగా ఫిజికల్గా స్ట్రెయిన్ అవ్వరు, అన్నీ మీ కాళ్ళ దగ్గరికి వస్తే అన్నీ చక్కగా ఉంటాయి. ఇంకా నాకు బాగోలేదని మీరు అనుకుంటే మిగతా వాళ్ళతో పోల్చుకొని మిగతా వాళ్ళని అడగండి, మీరు ఎంత బాగున్నారో కూడా మీకే అర్థమైద్ది అనమాట. ఇక మీరు చదివే మంత్రాలు బద్ధకం పెరిగిపోతుంది, మంత్రాలు అవి చదవట్లేదు, భగవంతుడి ఆరాధన కూడా తగ్గిపోతుంది. కొంచెం వాటి మీద శ్రద్ధ పెట్టండి. మీరు వాటి మీద శ్రద్ధ పెట్టకుండా భగవంతుడు ఏం చేయట్లేదు అనుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఏదైనా సరే టైం టు టైం గడిచేలా ప్లాన్ చేసుకుంటే ఆ రోజంతా మీకు ఆ ఆలోచన అనేది తగ్గిద్ది. అలా కాకుండా అలాగే చేద్దాంలే చూద్దాంలే అని వాయిదాలు వేసుకోవడం వల్లనే ఎక్కువగా ఆలోచన అనేది పెరిగిపోతుంది. ఇక నిద్ర అనేది పట్టదు, పగలు పడుకుంటారో మధ్యాహ్నం పడుకుంటారో రాత్రి పడుకుంటారో అర్థం కానట్టుగా ఉంటుంది. ఎందుకంటే పన్నెండో స్థానం sukrudu వచ్చేసి అస్తంగతం చెందడం వల్ల నిద్రలో నిద్ర అనేది ఆ పోదాంలే చూద్దాంలే, నైట్ నిద్ర పట్టలేదని మధ్యాహ్నం మధ్యాహ్నం నిద్ర పట్టలేదని పొద్దున పడుకోవడం, ఇలా అస్తవ్యస్తంగా ఉండడం, ఉద్యోగంలో ఆ డిస్టర్బెన్స్ అంతా ఉండడం, దీన్ని ఎదుటి వ్యక్తుల మీద చూపడం, ఇలాంటివి ఉన్నాయి అన్నమాట. ఇక భార్యాభర్తల మధ్య కానీ, ఇష్టమైన వాళ్ళ మధ్య కానీ, ఎఫెక్షన్గా ఉన్న వాళ్ళ మధ్య కానీ ఒక వార్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ వారు కూడా ఏంటంటే sukrudu అస్తంగతం అవడం వలన చాలా వరకు ఆ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది ఉండదు అనమాట. మొత్తం మీద పిల్లల విషయాలు కొంచెం లాగ్ అయినా బాగానే ఉంటాయి అనమాట. ఓవరాల్గా జనవరి నెల వృశ్చిక రాశి వారికి చక్కగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఏం చేస్తారంటే కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా మంగళవారం రోజు ఒక ఐదు వందలు లేదా రోజు ఒక నూట ఎనిమిది చదవండి. దీంతో పాటు లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో, సపోజ్ మీది మకర లగ్నం అనుకోండి, శనికి సంబంధించినది శనివారం రోజు ఒక ఐదు వందల సార్లు చదవడం. రాస్ దశ ఏం జరుగుతుందో ఆ దశానాథుడు ఒకవేళ కుజుడు అనుకోండి, మంగళవారం రోజున ఒక ఐదు వందలు చదవడం. ఎప్పుడు కూడా దశానాథుడిది లగ్నాధిపతిది ధ్యాన శ్లోకాలు ఆ ఆ వారాల రోజున ఖచ్చితంగా చదువుకుంటూ ఈ నెలవారీ ఫలితాల్లో కుజుడు బాగా ఇంపార్టెంట్ కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక నూట ఎనిమిది సార్లు చదువుకుంటే తప్పకుండా కొద్ది రోజుల్లోనే మార్పు అనేది కనిపిస్తుంది.